ఎంటర్టైన్ చేయడానికి, మెస్మరైజ్ చేయడానికి famous mimicry actor and dubbing artist మన ముందుకు వస్తున్నారు. ఆల్రౌండర్ రవి గారు to please join the stage. Get ready to be surprised by his mimicry.
జై చిరంజీవా, జై పవర్ స్టార్, జై mega power star. Thank you. So నాకు సమయం చాలా తక్కువ ఉంది, మరి ఇంత గొప్ప అవకాశం, ఇంత గొప్ప వేదిక పైన నాకు తక్కువ సమయం ఉంది కాబట్టి ఈరోజు నేను చేయబోయే కాన్సెప్ట్ ఏంటంటే బ్రీత్లెస్ mimicry. దాదాపుగా విత్ ఇన్ సెకండ్స్లో వాయిసెస్ చేంజ్ చేయడం. దీని మీద నేను 4 వరల్డ్ రికార్డ్స్ చేశాను. My self allrounder Ravi, నేను mimicry artist and movie dubbing artist. So దీని మీద నేను చేసిన వరల్డ్ రికార్డ్స్ని లైవ్లో మీకోసం ప్రజెంటేషన్ ఇస్తాను. ఎల్ఈడి స్క్రీన్ మీద బ్యాక్గ్రౌండ్లో ఇమేజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి, దానికి నేను వాయిస్ ఇస్తాను. సెలబ్రిటీస్ అందరు కూడా వచ్చి మన మెగాస్టార్ గారికి birthday wishes తెలియజేస్తే ఎలా ఉంటుంది?
ఏమండి, ఈరోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన వంటి అందరికి కూడా ఈరోజు చిరంజీవి గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజే.
ఏమండి అందరికీ నమస్కారం. మీ garikapati ఈరోజు చూస్తున్నామా మెగాభిమానులు అందరూ కూడా ఇంత సంతోషంగా ఉన్నారంటే చిరంజీవి గారు ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉంటారు. మీ garikapati. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు. సంతోషంగా ఉండాలంటే మనిషి ఆధ్యాత్మికంగా ఉండాలి. జై చిరంజీవ. అయిపోయా. జై.
నమస్కారం, ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే చిరంజీవి సినిమాలు చూడాలి, ఎంత మంచిది. ఆరోగ్యానికి 60 సూత్రాలు ఉన్నాయి కదా, అందరూ సంతోషంగా.
జీవితంలో ఒక కుర్రవాడు ఉన్నాడు. అతను 1955లో జన్మించాడు, మొగల్తూరు ప్రాంతం నుంచి వచ్చాడు, ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు, ఎన్నో విజయాలు సాధించాడు. అతను ఎవరో కాదు, మన కొణిదెల చిరంజీవి గారు.
India is the most beautiful country. I love my Indian people. I love Indian cinema. The legendary actor the Konidela Chiranjeevi garu wish you happy birthday. मित्रम से मैं भाई और बहनों, मैं हिंदुस्तान के लिए I love megastar and I love mega power star. Me भाई और बहनों, मैं हिंदुस्तान के लिए I love megastar Chiranjeevi garu. Happy birthday to you.
నమస్తే అన్న, నమస్తే అక్క, నమస్తే చెల్లెమ్మ. ఈ రోజు ప్రతి మగ అభిమాని గుండె చిరంజీవి చిరంజీవి అని కొట్టుకుంటుందని చెప్తా ఉన్నాను సవినయంగా. ఈరోజు ఏం మాట్లాడుతున్నారయ్యా, అందరు గట్టిగా విజిలేయండి.
ఈరోజు చెప్తా ఉన్నాను, చిరంజీవి గారి పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు. నేను కూడా ఆయన అభిమాని, ఆయన సినిమాలు చూస్తూ ముందుకెళ్ళాలని మరొకటి మరొకటి.
అరే బాబు, ఈరోజు చూస్తా ఉన్నాం రా బాబు, మెగాస్టార్ సినిమా అంటే నేను కూడా ఆ రోజుల్లో డాన్సులు చేశాను. అందరు కూడా చాలా సంతోషంగా ఉండాలి. Happy birthday to you megastar Chiranjeevi garu. Thank you. నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు, ఆ రోజే చెప్పాను, తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇప్పుడే సీఎం అయ్యాడు అన్నయ్య బ్లెస్సింగ్ తోటి. ఆ మాదిరిగా చూస్తే ఏందా లొల్లి, ఆంధ్ర తెలంగాణ కాదు, మెగాస్టార్ అంటే ఇండియా స్టార్. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. కేల్కతం పద్ధత రాహుల్, ఇది సకర్ సైడ్ జరుగు, ఇట్లా ఐదు అవుతుంది బంగారు తెల. అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న చూశాడని చెప్తా ఉన్నాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా మెగాస్టార్ అన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పాదయాత్ర అంటే ఏంటండి? పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి చిరంజీవి గారికి నా హృదయపూర్వక పుట్టినరోజు
చూశారు కదా, అసలుకే మెగాస్టార్ చిరంజీవి గారికి మెగాస్టార్ అని పేరు పెట్టిందని నాన్న, అవునా కదా జ్యోతి? సో ఇలా ఎన్నో ఉన్నాయి. Thank you, thank you so much. We have no time.
Thank you.
And very special thanks to ఈరోజు నేను F3 సినిమాలో నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద కనబడి నేను డబ్బింగ్ చెప్పడానికి అండ్ F3 టాయ్స్కి నేను డబ్బింగ్ చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి అనిల్ రావిపూడి గారు ముందుగా ఈ ప్రదర్శన చేయడం చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir, and thank you. జై మెగాస్టార్.
Thank you అండి, thank you so much.